Hi, welcome to Mind All Minds. So చెప్పడం అందరు చెప్తూ ఉంటారు, సో ఇట్లా చేయాలి అట్లా చేయాలి, సో లైఫ్లో ఇట్లా పోవాలి అట్లా పోవాలి, లేకుంటే ధైర్యంగా ముందుకెళ్ళు అది ఇది అని. సో నాకేమనిపిస్తుంది అంటే చెప్పడము చేయడము చాలా తేడాతో కూడుకున్నది. అంటే ఆ రెండింటి మధ్యలో చాలా తేడా ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చెప్పడానికి ఏముంటుంది చెప్పండి, ఇప్పుడు జస్ట్ నోటితో చెప్పేస్తాము. ఇప్పుడు నోటి నుండి మాట రావడానికి ఒక కాస్ట్ లేదు, లేకుంటే ఒక మాటకి ఇంత స్పెండ్ అవుతుంది అని ఏమి ఉండదు కదా. సో మనము కొంత ఎనర్జీ ఉన్నదంటే టకాటకా ఏదో చెప్పేస్తుంటాం అనమాట. సో మన మైండ్ కూడా కొంచెము అంటే లాజికల్గా చెప్పాలి అని ఒక థాట్, అంటే చెయ్యడం కాదు, బట్ ఇట్లా చెప్తే బాగుంటుంది అని తెలిసినప్పుడు టకాటకా చెప్పేస్తుంటాం. బట్ అవి ప్రాక్టికల్గా మనం చేయాలి, అది పాటించాలి అనుకున్నప్పుడు అది it's a different phenomenon అనమాట. ఎందుకంటే అక్కడ ఫిజికల్గా మనము వర్క్ చేయాల్సి ఉంటుంది, ఒక మన మైండ్కి ఒక కమిట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎందుకంటే మనం ఇప్పుడు మనం అట్లా చేస్తే బాగుంటుంది ఎక్సర్సైజ్ అని అనుకున్నప్పుడు చెప్పేస్తాం, రోజు మనం ఎక్సర్సైజ్ చేయాలి అని. బట్ ఆ ఎక్సర్సైజ్ చేయాలనుకున్నప్పుడు మనకు ఒళ్ళు వంగాలి, మనం అది ఆ టైంకి లేవాలి, చెయ్యాలి, అట్లాంటివన్నీ మనకు రకరకాల థాట్స్ వచ్చేసాయి, మళ్ళీ చూద్దాంలే అని మనకు మనమే రాజీ పడిపోతుంటాం. బట్ చెప్పడం మాత్రము సింపుల్గా చెప్పేస్తుంటారు అనమాట. సో ఇట్లా ఏంటంటే చెప్పడానికి చేయడానికి తేడా ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా కూడా ఒక అనుభవంతో చెప్పిన వ్యక్తి వేరే ఉంటుంది, అండ్ అనుభవం లేకుండా సూక్తులు చెప్పే వ్యక్తికి you know మనం ఎక్కువ విలువ ఇవ్వాల్సిన అవసరం లేదనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే, చరిత్రలో కొంతమంది గొప్పవాళ్ళు వాళ్ళ ఏజ్ చాలా తక్కువ, అంటే వేరే వాళ్ళతో పోల్చుకుంటే. మరి అట్లాంటప్పుడు వాళ్లకు జీవితం మొత్తంలో సరే మొత్తం కాకపోయినా వాళ్ళకు అంత అనుభవం ఎట్లా వచ్చింది, లేకుంటే వాళ్ళు చెప్పిన దాంట్లో నిజం ఎంత, లేకపోతే వాళ్ళు అసలు చేయగలిగిర్రా అనేది మనకు చెప్పలేము అనమాట. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జీవితాన్ని పూర్తిగా అనుభవించలేదు కాబట్టి చెప్పలేదు. సో అంటే వాళ్ళు ఏంటంటే అంటే ఒక తక్కువ ఏజ్లో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిన చెప్పిర్రు, ఆ తర్వాత సరే వాళ్ళు అంటే అంటే ఆ ఫీల్డ్ వదిలేసిర్రా, లేకుంటే అది వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయారు, అసలు whatever you know for various reasons, అంటే గొప్ప గొప్ప నాయకులు కొంతమంది. అయితే నాకేమనిపిస్తుంది అంటే వీళ్ళు చెప్పిన దానికి మనం అసలు ప్రాక్టికల్గా అసలు వీళ్ళు అంటే వీళ్ళు తెలిసి చెప్పిర్రా, లేకుంటే వీళ్ళ ఒక అంటే ఒక ఆవేశంగా ఇది ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పేసి దాన్ని అట్లా అంటే ఒక కన్సీవ్ చేసుకుర్రా, ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పి మనకు చెప్పిర్రా, లేకుంటే వీళ్ళకి అసలు అనుభవం లేనిది ఇవన్నీ ఎట్లా. ఎందుకంటే ఎందుకంటే ఒక అనుభవించిన వానికే అది ఆ మాటల్లోని ప్రాక్టికాలిటీ ఎంత అనేది తెలుస్తుంది అనమాట. సో ఇవేవి లేకుండా జస్ట్ గో ఆన్ సాధించు అని చెప్పడం ఎంత ఈజీనో. సో మరి వీళ్ళకు వీళ్ళు చెప్పింది మనం నిజంగా పాటించాలా అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అది నా జస్ట్ my opinion. So ఇక్కడ ఏంటంటే ఏదైనా అంతే కదా, ఇప్పుడు ఎంత దూరం ఉంది, ఎంత లోతుంది, ఏంది అని తెలియనప్పుడు మనము జస్ట్ you know చెప్పడం వల్ల అది ఏ ఏదైనా కావచ్చు, ఒక హెల్త్ గురించి కావచ్చు, లేకుంటే ఒక లక్ష్యం గురించి సాధించడానికి ఒక బూస్ట్ ఇచ్చే మాటలు కావచ్చు, లేకుంటే ఒక ప్రేమ గురించి, విఫలం గురించి, రిలేషన్షిప్ గురించి, whatever you know for various questions అనుభవం లేని వాళ్ళు చెప్పిన దానికి అనుభవం ఉన్న వాళ్ళు చెప్పిన దానికి డెఫినెట్గా తేడా ఉంటుందని నేను అనుకుంటే. అట్ the same time ఒక వ్యక్తిని చూసినప్పుడు అసలు ఇతనికి అనుభవం ఉందా లేదా అని కూడా మనము అతని వయసును చూసి కొంతమేరకు చెప్పొచ్చు. అట్లానే ప్రతి ఒక్కళ్ళ వయసు ఎక్కువ ఉందన్న ఎక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ టైప్ ఆఫ్ అనుభవాన్ని వాళ్ళు పొందిర్రని కాదు. సరే, వయసు తక్కువ ఉన్న వాళ్ళు కూడా అనుభవం వాళ్ళు వాళ్ళకు లేదు అని చెప్పలేము. బట్ డెఫినెట్గా అయితే వయసుతో పాటు అనుభవం ఉన్నప్పుడు మాత్రమే మనము వాళ్ళు చెప్పేది నిజం అని పరిగణిస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళ అనుభవంతో చెప్తున్నారు కాబట్టి అది నిజంగా అందులో కొంతమేరకు సత్యం ఉండొచ్చు. సో దాన్ని మనము గౌరవించాలి, వారి మాటల్ని వీలైతే పాటిస్తే కూడా బాగుంటుంది అని నేను అనుకుంటాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే సో that's the thing. ఫైనల్గా ఏంటంటే అనుభవం, వయస్సు, సో ఇవన్నీ కూడా వేరు వేరు ఉంటాయి సో చెప్పడానికి. బట్ అవి రెండు క్లబ్ అయినప్పుడు మాత్రమే, ఆ ప్రాక్టికల్ అండ్ this theoretical ఇవన్నీ కలిసినప్పుడు మాత్రమే ఏదైనా చెప్పింది వ్యాలిడ్ ఉంటుంది అనేది నా opinion. So that's the thing. And so thanks for listening. Thank you.